ఇంప్లాంట్స్ పై ఫుల్ మౌత్ ఫిక్స్ పళ్ళు పెట్టించుకోవాలంది, కానీ ట్రీట్మెంట్ చేయించుకోవాలంటే భయం వేస్తుంది. అయితే ఇప్పుడు మీరు ఏం చేయాలి? తీసి పెట్టే కట్టుడు పళ్ళు పెట్టించుకోవాలా, లేకపోతే కొంచెం ధైర్యం చేసి ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకోవాలా? ఏం చేయాలనే దాని గురించి ఈరోజు మాట్లాడుకుందాం. నమస్తే, నేను doctor Sharada. Welcome to my YouTube channel LBR dental. Surgery అంటే ఎవరికైనా భయం వేస్తుంది. అలా అని భయపడి మన హెల్త్ని పాడు చేసుకోలేం కదా. ఫిక్స్డ్ పళ్ళు అంటే మీ హెల్త్కి ఇన్వెస్ట్మెంట్ లాంటిది. Implant treatment no doubt ఒక సర్జికల్ ప్రొసీజర్, కానీ మీకు పళ్ళు తీయడానికి ఇంజెక్షన్ ఇస్తారు చూడండి, అది మాత్రమే నొప్పి ఉంటుంది. తర్వాత తిమ్మిరి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి నొప్పి తెలీదు. సరే, మీకు ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అంటే భయం వేస్తుంది. పోనీ డెంచర్ కట్టుకోవాలన్నా కానీ పళ్ళు తీయించుకోవాలి కదండి, డ్యామేజ్ అయిన పళ్ళు. సో ఈ డ్యామేజ్ అయిన పళ్ళు తీయాలన్నా కానీ ఇంజెక్షన్ ఇవ్వాల్సిందే. సో డ్యామేజ్ అయిన పళ్ళకి ఇంజెక్షన్ ఇచ్చి ఆ పళ్ళు తీసేసి ఓ నెల రోజులు వెయిట్ చేయాలన్నమాట. ఈ కట్టుడు పళ్ళు కట్టాలంటే నెల రోజులు వెయిట్ చేసిన తర్వాత అది మానేటప్పుడు ఈ పన్నుని పట్టుకుని ఎముకుంటుంది చూడండి, అది షార్ప్గా ఉంటుంది. సో అది స్మూత్ చేయడానికి మళ్ళీ ఇంజెక్షన్ ఇచ్చి అది స్మూత్ చేయాల్సి వస్తుంది అనమాట. దాన్ని ఆల్విలోప్లాస్టీ అంటారు. సో సెకండ్ సర్జరీ అయిందా, ఇది అయిన తర్వాత మళ్ళీ ఒక 15 రోజులు ఆగి మొత్తం మానిన తర్వాత అప్పుడు డెంచర్ కడతారు. అదే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనుకోండి, పళ్ళు తీయడానికి ఇంజెక్షన్ ఇస్తానని ఆల్రెడీ చెప్పాను చూడండి, తిమ్మిరి ఇంజెక్షన్. అది ఇచ్చిన తర్వాత ఆ ఇంజెక్షన్లోనే పళ్ళు తీసి ఇన్ఫెక్షన్ అంతా క్లియర్ చేసి అదే సిట్టింగ్లో ఇంప్లాంట్స్ పెడతారు అనమాట. ఇంప్లాంట్స్ పెట్టి అదే పెట్టిన తర్వాత మీకు అచ్చు కూడా తీసుకోవడం జరుగుతుంది. తీసుకొని వారం తిరిగే లోపల మీకు ఫిక్స్డ్ పళ్ళు మీ సొంతం అవుతాయి. నో డౌట్ dentures లో కూడా మంచి క్వాలిటీ dentures వస్తున్నాయి, కానీ ఏం లాభం, అవి తీసి పెట్టుకునేటివే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ పళ్ళతో పాటు ఈ dentures లో ప్లేట్స్ ఎక్స్టెండ్ అవుతాయి. సో ఈ ప్లేట్స్ వల్ల తినడానికి, మాట్లాడడానికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అండ్ ఇంకో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనం పన్ను తీసిన తర్వాత ఈ ఎముక అనేది, ఈ ఎముకకి స్టిమ్యులేషన్ లేక ఎముక అరిగిపోతూ ఉంటుందన్నమాట. ఈ dentures ఏం చేస్తాయంటే జస్ట్ ఎముక పైన కూర్చుంటాయి, కానీ ఈ ఎముక అరగకుండా ఉండడానికి ఏం చేయవు అనమాట. సో మనం నమలేటప్పుడు పడే ప్రెషర్ అండ్ ఆ స్టిమ్యులేషన్ లేక ఎముక అనేది అరిగిపోతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొన్ని ఇయర్స్లో ఏజ్డ్ అపియరెన్స్ వస్తుంది అనమాట. ఈ హైట్ తగ్గి, ఈ జాబోన్ హైట్ తగ్గి కొంచెం సంకెన్ ఏజ్డ్ అపియరెన్స్, అంటే మీరు ఉన్నదానికంటే పెద్దవాళ్ళ కనిపిస్తారనమాట. టెక్నాలజీలో ఇంప్రూవ్మెంట్స్ వచ్చి ఇప్పుడు ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కూడా మీకు పెద్దగా ఇబ్బంది కలగకుండా ట్రీట్మెంట్ కంప్లీట్ చేస్తున్నారు. ముందు సైనస్ లిఫ్ట్, బోన్ గ్రాఫ్టింగ్ లాంటి ఎక్స్ట్రా సర్జరీస్ చేయడం వల్ల పేషెంట్స్కి ఇబ్బంది కలిగేది. ఇప్పుడు అలా కాకుండా ఇమీడియట్గా టీత్ కూడా లోడ్ చేస్తున్నారు అనమాట, ఈ ప్రొసీజర్స్ ఏమి చేయకుండా. అయితే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ ఏం కొత్త ట్రీట్మెంట్ కాదండి, మీ పైన ఏం ప్రయోగాలు చేయట్లేదు, సో భయపడకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనకు జనరల్గా ఏదైనా సింపుల్గా దగ్గు జ్వరం వచ్చిందంటే ఏం చేస్తాం, మన దగ్గరలో డాక్టర్ చూపించుకొని మందులు రాయించుకొని ట్రీట్ చేయించుకుంటాం.
అదే మనకు కొంచెం మేజర్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, మేజర్ అంటే ఫర్ ఇన్స్టెన్స్ ఏదైనా సర్జరీ అవసరం పడి, లేకపోతే నీ రీప్లేస్మెంట్ లాంటి ట్రీట్మెంట్స్ అవసరం పడ్డాయనుకోండి, మనం ఏం చేస్తాం, 10 మందిని కనుక్కుంటాం. ఆ డాక్టర్ గారికి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎన్ని సర్జరీస్ చేశారు, ఎలా రికవరీ రేట్ ఎలా ఉంది, చేయించుకున్న వాళ్ళు బాగున్నారా లేదా అని కనుక్కొని చేయించుకుంటాం కదా. అలాగే ఇంప్లాంట్ ట్రీట్మెంట్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ డాక్టర్కే వెళ్తారు. Okay, and one more thing, ఆ డాక్టర్ ప్రీ ఆపరేటివ్ అంటే పేషెంట్స్వి ముందు ఎక్స్రేస్, తర్వాత ఎక్స్రేస్, ఫోటోగ్రాఫ్స్ చూస్తారు. ఆయన ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు, అండ్ ఏమైనా ప్రాబ్లం వస్తే, ప్రాబ్లం అంటే జనరల్గా ఇంప్లాంట్ ట్రీట్మెంట్లో ఏంటంటే ఒక పర్టికులర్ ప్లాన్తో ముందుకెళ్తారనమాట. సో ఇక్కడ ఈ ఇంప్లాంట్ పెట్టాలి, ఈ ప్రొసీజర్ ఫాలో కావాలని. కానీ ఒక్కసారి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత మనం అనుకున్నట్టు జరగకపోవచ్చు. ఇంప్లాంట్ సైజెస్ చేంజ్ చేయాల్సి రావచ్చు, లేకపోతే ట్రీట్మెంటే కొంచెం చేంజెస్ తీసుకురావాల్సి రావచ్చు. సో ఎక్స్పీరియన్స్ డాక్టర్ ఉన్నారనుకోండి, ఏమన్నా కొంచెం అలాంటి ఈ అడ్డంకులు వచ్చినా కానీ తను మేనేజ్ చేసుకోగలుగుతారనమాట. సో కాస్ట్లో కొంచెం తేడా ఉన్నా, లేకపోతే మీకు ఆ క్లినిక్ అందుబాటులో లేకపోయినా, ఒక మంచి హస్తవాచి ఉన్న డాక్టర్ని సంప్రదిస్తే మీకు అక్కడే సగం ధైర్యం వస్తుంది. నిశ్చితంగా మీ డాక్టర్ గారి మీదే భారం వేసేయండి, తనే చూసుకుంటారు. అండ్ ఇంప్లాంట్ ట్రీట్మెంట్ అనేది మళ్ళీ మళ్ళీ చేయించుకునేది కాదు కదా. ఇంకా కొందరు అసలు ఇంప్లాంట్స్ నాకు పడతాయో లేవో, సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో అని భయపడుతూ ఉంటారు. అలా ఏమీ ఉండదండి. ఇంప్లాంట్స్ని టైటానియం అనే మెటల్తో తయారు చేస్తారనమాట. ఈ టైటానియం ఏంటంటే బయో కంపాటబుల్, అంటే మన బాడీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ క్రియేట్ చేయకుండా మంచి బోన్తో ఫ్యూజ్ అయ్యి మీ పళ్ళకి మంచి ఫౌండేషన్ అంటే మంచి పునాదిని క్రియేట్ చేస్తుంది. అండ్ ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఇదే టైటానియం మనకు ఎవరికైనా ఫ్రాక్చర్స్ అయినా లేకపోతే నీ రీప్లేస్మెంట్లో కూడా యూస్ చేసేది ఇదే మెటలే. ఓకే, సో పళ్ళే కదా అని అశ్రద్ధ చేయకండి. మంచి పోషక విలువలున్న ఆహారాన్ని బాగా నమిలి తింటేనే మన ఆరోగ్యం మెరుగుపడుతుంది. అండ్ ఇంకోటి, ఈ జీర్ణం అనేది, డైజెషన్ అనేది మన నోట్లోనే మొదలవుతుంది అనమాట. సో బాగా నమిలి తింటేనే ఆ ఫుడ్లోని పోషక విలువలు మన బాడీ అబ్జార్బ్ అంటే గ్రహిస్తుంది అనమాట. మనం నమిలి తినలేదనుకోండి, నోట్లోకి ఎలా తీసుకుంటున్నామో అలాగే బయటికి కూడా వెళ్ళిపోతుంది. సో బాగా నమిలి తినడం ఎంతో అవసరం. ఫిక్స్డ్ పళ్ళు అనేవి మీ హెల్త్కి ఇన్వెస్ట్మెంట్ లాంటిది. రోజు ఆ డ్యామేజ్ అయిన పళ్ళతో లేకపోతే ఇల్ ఫిట్టింగ్ తీసి పెట్టే dentures తో బాధపడే కంటే ఒక్కసారి ధైర్యం తెచ్చుకోండి. ఫిక్స్డ్ పళ్ళతో మీ ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. మీరు బాగుంటేనే కదా మీ ఫ్యామిలీ బాగుంటుంది. ఇదండి నేను ఫిక్స్డ్ పళ్ళ గురించి చెప్పదలుచుకుంది. మీకు దీని గురించి ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో అడగండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే.